నమస్తే అండి.
నమస్తే సార్.
ఆంధ్రాలో రాజకీయాలు ఎలా ఉన్నాయండి మీకు? ప్రస్తుతం
ఆంధ్రాలో రాజకీయాలు చాలా హాట్గా ఉంటాయి సార్. మొన్న మహానాడుతో ఫుల్ హాట్ అయినాయి,
హాట్ అయినాయి అంటారా? అంటే ఏంటి అన్న పథకాలు అయ్యి అమలు అవుతున్నాయన్నా మీకు?
చాలా బాగా అమలవుతున్నాయి సార్.
మరి ఇంకా మరి వైసీపీ వాళ్ళు ఏంటి వెన్నుపోటు దన్నా అని చెప్పేసి మొదలు పెడుతున్నారు.
వెన్నుపోటు ధర్నా అంటే వాళ్ళకి ఏ ధర్నా లేక ఇంకా వెన్నుపోటు ధర్నాకి స్టార్ట్ అయ్యారు అంతే.
వెన్నుపోటు దన్నా అంటే ఏది అవకాశం లేకంటారా?
ఏ ధర్నాకి స్టార్ట్ కాక వెన్నుపోటు ధర్నాకి స్టార్ట్ అయ్యారు.
అంటే ఏంటి ఆ వెన్నుపోటు అన్న పదం ఎందుకు వదలట్లేదు వైసీపీ?
ఏ ఏది లేదు కదా వాళ్ళ చేతి కింద, వెన్నుపోటు తప్ప ఏది లేదు వాళ్ళ చేతి కింద.
ఏది లేదంటారా?
అది
మరి పథకాలు సరిగా అమలట్లే అవలా అవ్వట్లేదు అంటున్నారా?
సార్ మొత్తం మ్యాన్ వాళ్ళకి అన్నీ చెప్పారు. జే జూన్లో జూన్ పన్నెండు ఇది, ఆగస్టు పదిహేను ఇది అనేది వాళ్ళు కంటిన్యూ చెప్పారు. ఆగస్టు పదిహేను బస్సు ఎప్పుడు మోడీ ఇస్తే అప్పుడు అన్నదాత, జూన్ పన్నెండు అన్న ఇది అమ్మఒడి.
బస్సు, ఫ్రీ బస్సు, అమ్మఒడి.
ఇంకేది ఏది తక్కువ చేశారు సార్ ఆంధ్రాకి?
మరి ఎందుకంటారు ఈ వెన్నుపోటు దన్నా?
వెన్నుపోటు ధర్నా అంటే ఈయనకి ఏ ధర్నా లేదు. ఇంకా ఇప్పుడు ఎప్పుడన్నా ఉంటే బెంగళూరు నుంచి రావాలంటే ఏదో ఒకటి లేదు కదా, ఇది ఒకటి స్టార్ట్ అయ్యింది అంతే.
ఏ దన్నా లేదంట. లోకేష్ గారిని తెలుగుదేశం పార్టీ అధ్యక్షులా చేస్తారు, ఎన్టీఆర్కి వారసుడు ఆయన అంటే కొంతమంది లేదు జూనియర్ ఎన్టీఆర్ వారసుడు అని చెప్పేసి ఒక క్యాంప్.
అసలు జూనియర్ ఎన్టీఆర్ అనే పదవి ఉందా సార్ టీడీపీలో? అది ఒక వాడుకోవడానికి తప్ప ఆచరణలో ఏమన్నా ఎప్పుడన్నా వచ్చి చేసింది ఏమన్నా ఉంటే దానికి ఒక మాట, దానికి ఒక పద్ధతి ఉంటుంది. వాడుకోవడానికి తప్ప ఎప్పుడన్నా ఆయన వచ్చిండ తెర మీదకి చెప్పండి సార్.
అంటే కొంతమంది తెలుగుదేశం కార్యకర్తలే కోరుకుంటున్నారు వారసుడు ఈయన కాదు ఆయన అని చెప్పేసి కొంతమంది ప్రచారం.
ఇంకా వైసీపీ వాళ్ళకి ఏది మాట చెప్పుకోవడానికి లేక తెర మీద తీసుకురావడమే జూనియర్ ఎన్టీఆర్ అంతే తప్ప ఏం లేదు,
అంటే దీంట్లో ఏదో ఒక అలజడి సృష్టించడం కోసం అని చెప్పేసి.
అంతే, అంత మించి వేరే పదం ఏం లేదు.
అంటే మన నారా లోకేష్ గారు ఎలా వారసుడు అవుతారని చెప్పేసి కొంతమంది ప్రశ్న చేస్తున్నారు కదా. లోకేష్ గారు ఇంకా ఏం ప్రూవ్ చేసుకోలేదు కదా.
ఎవరైతే
అంటే ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు ఉన్నారనుకోండి, ఆయనకంటూ ఒక ముద్ర ఉంటుంది. ఆయన ఒక IT develop చేశారని అయ్యని, ఆయన ఒక చాలా సీనియర్.
అవును అవును ఆ వారసత్వంలో వచ్చిన మనిషే లోకేష్ సార్. అది
అంటే సీనియర్లు ఇంకా చాలామంది ఉన్నారు, వాళ్ళకే ఇవ్వాల్సిన అవసరం లేదంటారా?
అట్లా అట్లా ఉండదు సార్. ఎప్పుడైతే ఒక అధిక ఉన్నదో ఒక అధినేతగా ఉన్న మనిషిని చేస్తేనే ఇది చేస్తారు, కానీ ఎవరంటే వాళ్ళకి ఇవ్వరు కదా సార్.
అంటే అంత పాపులర్ చంద్రబాబు నాయుడు గారి తర్వాత అంత పాపులర్ లీడర్ nara Lokesh గారు, లోకేష్ అంటారు.
లోకేషే లోకేషే
అంటే లోకేష్ తప్ప ఇంకెవరు లేరంటారు పాపం.
ఎవరైనా ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది.
ఒకవేళ జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీలోకి వస్తే మళ్ళీ ఆయన పోటీ ఇచ్చే అవకాశం ఉందంటారా ఈయనకి?
జూనియర్ ఎన్టీఆర్ అనేది అసలు ఆయన మనసులో లేదు, ఊరికి వైసీపీ వాళ్ళ మాట తప్ప ఆయన మనసులో లేదు, తెర మీద లేదు,
అంటే ఇవాళ కాకపోయినా రేపైనా వచ్చే అవకాశం ఉందేమో కదండి అసలు.
అస్సలు లేదు సార్. టీడీపీ అంటే లోకేష్, లోకేష్ అంటే టీడీపీ అంటే.
లోకేష్ గారు అచీవ్మెంట్స్ అంటే ఏం చెప్తారు? అప్పుడు ఆయన మరీ దారుణంగా ఒక క్రిటిసైజ్ చేసేవారు, లోకేష్ గారిని ఒకప్పుడు బాగా చాలా ఇబ్బంది పెట్టేవారు కదా.
చాలా ఇబ్బంది పెట్టారు,
ఇప్పుడు ఆయన మెచ్యూరిటీ ఎలా ఉందన్నట్టు?
చాలా మెచ్యూర్డ్ అయిపోయాడు, చాలా మెచ్యూర్డ్ అయిపోయాడు. చాలా పథకాలు కానీ ఆంధ్రప్రదేశ్లో ఒక ఒక విధానంగా తీసుకెళ్తుండు, ఆంధ్రప్రదేశ్ ఒక దిశ దశ తీసుకొస్తుండు.
అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఆయనకి పగ్గాలు ఇచ్చేస్తే ఆయన లీడ్ చేయగలుగుతారంటారా?
చంద్రబాబు అప్పుడే ఇవ్వడు సార్, దానికి తెలుసు ప్లానింగ్, ప్రణాళికలు ఉంటాయి, ఎప్పుడు ఇవ్వాలో అన్నీ తెలుసు. అది
బయట వాళ్ళ ప్రచారం తప్ప ఆయన అప్పుడే వదిలే సమస్య లేదండి.
ఎవడు అస్సలు వదలడు. ఆయనకు ఒక లెజెండు లెజెండు నాయకుడు చంద్రబాబు అంటే.
అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే పవన్ కళ్యాణ్ వాళ్ళు ఉన్నారంటే చంద్రబాబు గారు వారసుడిగా సీఎంగా చంద్ర పవన్ కళ్యాణ్ చేయాలంటారు, కానీ అసలైన వారసుడు లోకేష్ గారు.
ఎప్పుడైనా లోకేషే, కానీ ఒక ప్రణాళిక ప్రకారం వెళ్తారు కానీ ఆశామాషే కాదు.
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి సీఎం ఇవ్వాల్సి వస్తే ఒకవేళ చంద్రబాబు గారే లేదు నా వారసుడు పవన్ కళ్యాణ్ అంటే లోకేష్ గారు ఒప్పుకుంటారా?
ఆయన ఎజెండా వేరు, ఇలా ఎజెండా సార్. వాళ్ళది వాళ్ళ పార్టీ సిద్ధాంతాలు వేరు, ఇలా పార్టీ కూటమి వేరు, పార్టీ సిద్ధాంతాలు వేరు సార్.
అంటే ఇప్పుడు కూటమి గవర్నమెంట్ కదండి. అవును, అంటే కూటమి గవర్నమెంట్ కదా.
అది
ఒకవేళ చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారిని సీఎం చేద్దామని అనుకుంటే లోకేష్ గారు ఒప్పుకుంటారంటారా?
అట్లా ఎట్లా ఇస్తారు సార్?
ఎవరంటారు అసలు?
ఎవడైనా మన ఇప్పుడు మనం మన ఇంట్లో చూసుకోకుండా పక్కింటికి మనం వెళ్తామా? వెళ్ళలేగా. అది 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 అనేది అసంభవం.
అంటే ఒకవేళ అంటే ఇప్పుడు పాపులారిటీ ప్రకారం ప్రజలు కోరుకుంటున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి చేస్తారంటే ఆ కోరిక వచ్చిందనుకోండి, వస్తే ఒప్పుకుంటారంటారు మీరు?
ఆయన ఎజెండా ప్రకారం ఆయన వెళ్తారు పవన్ కళ్యాణ్. ఆయన సిద్ధాంతాలు ఆయనకు ఉంటాయి.
అంతే.
ఆయన
ఒకవేళ మరి లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేస్తే ఈయన కొంచెం తక్కువ అవడం చేసినట్టు అవ్వదంటారా?
ఆయన ఇప్పుడు నెక్స్ట్ ఉండేది వాళ్ళిద్దరికీ ఉంటుంది లాస్ట్కి, అంతే.
ఉంటుందంటారా పోటీ?
జగన్ అనేది కనుమరుగైపోతుంది అంతే.
ఆహా, పవన్ కళ్యాణ్ గారికి లోకేష్ గారికి పడదు అంటే ఎవరు గెలిస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు అంతే అంటున్నారు.
లోకేష్కే ఉంటుంది లాస్ట్కి, అంతే. ముందు ఏది ఫ్యూచర్.
ఓకే అండి, thank you.
Thank.